మిధున రాశి వారికి ఈ ఫిబ్రవరి నెలలో ఏ విధంగా ఉండబోతుంది, గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటారు, అలాగే వీటికి పరిహార మార్గాలు ఏమిటి, ఏ దేవత ఆరాధన చేసుకోవడం వల్ల వీరికి దేవీ దేవత ఆరాధనలు ఏవి చేసుకుంటే బాగుగా ఉంటుంది, ఉపకరిస్తాయి అనేటువంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మిధున రాశి వారు మరి మృగశిర నక్షత్రం 3, 4 పాదములు, అలాగే ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదముల వారు కలిసి ఏమిటి మిధున రాశి వారు అవుతున్నారు. వీరి యొక్క జాతక లక్షణాదులు కనుక గమనించినట్లయితే వీరికి ప్రేమ ఆదరాభిమానములు చాలా ఎక్కువగా ఉంటాయి. కళలయందు నైపుణ్యము కలిగి ఉంటారు. అలాగే బుద్ధి కుశలత కలిగినటువంటి వారు, విచక్షణ జ్ఞానం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే మంచి వ్యాపార నైపుణ్యం తెలిసినటువంటి వ్యక్తులుగా వీరిని చెప్పుకోవచ్చును. అలాగే చపలచిత్తమైనటువంటి మనస్వభావము అప్పుడప్పుడు కలిగి ఉంటారు. అలాగే హాస్యప్రియులు, మరి చిరుమందహాసం కలిగినటువంటి వ్యక్తులు, దీర్ఘమైనటువంటి నాసికం కలిగినటువంటి వారు, తల్లిదండ్రులను, గురువులను, ఆచార్యులను పూజించేటువంటి వారు, ఈ విధంగా వీరి యొక్క జాతక లక్షణాలు ఉన్నాయి. ఇవి మిధున రాశి వారి యొక్క లక్షణాలు. అలాగే మరి ఈ ఫిబ్రవరి నెలలో మిధున రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అని గనక గమనించినట్లయితే, ముఖ్యంగా రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి మంచి జయం కలుగుతుంది. ఆరోగ్య విషయాలలో ఇదివరకు ఉన్నటువంటి సమస్యలు అనేటువంటి అనారోగ్య సమస్యలు అనేటువంటి తొలగిపోయి ఆరోగ్యం బాగా మెరుగుపడుతుంది. అలాగే ధనధాన్య లాభం అనేటువంటి కలిగే సూచనలు ఉన్నాయి. తలిచినటువంటి పనులు అతి శీఘ్రంగా నెరవేరడానికి ఆస్కారాలు ఉన్నాయి. ఇక ముఖ్యంగా గృహం అనేటువంటిది కొనుగోలు చేయడం పూర్వకంగా మరి యోగకారకమైనటువంటి పరిస్థితులు కలుగుతాయి. అలాగే కోర్టు వ్యవహారాదులలో ఉన్నటువంటి స్థిరాస్తి వివాదాలు పరిష్కరించబడతాయి. రావాల్సినటువంటి ధనము సకాలంలో రావడానికి అవకాశాలు అనేటువంటివి ఉన్నాయి. అలాగే ముఖ్యంగా తీవ్రమైనటువంటి పనులు ఏవైతే ఉన్నాయో, ఇదివరకు చేసేటువంటి పనులు ఆటంకాలతో కూడుకొని ఉన్నాయో అవి ఈ నెలలో తప్పకుండా నెరవేరేటువంటి సూచనలు ఉన్నాయి. ఉద్యోగస్తుల విషయానికి గనక వచ్చినట్లయితే ప్రమోషన్స్ రీత్యా ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో, అలాగే స్థాన బదిలీ మరి ట్రాన్స్ఫర్ పూర్వకంగా ఎవరైతే ఆలోచన చేస్తున్నారో వారికి మంచి యోగకారకమైనటువంటి పరిణామాలు తప్పకుండా కలుగుతాయి. విద్యార్థిని విద్యార్థుల విషయాలలో గనక చూసుకున్నట్లయితే కొద్దిపాటి విద్యాభంగములు కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. కాస్త మానసిక ప్రశాంతత అనేటువంటిది లోపించడం పూర్వకంగా మిధున రాశి వారికి విద్య పైన ఆసక్తి అనేటువంటిది తగ్గిపోవడము, అలాగే మరి క్రయ విక్రయాదుల పూర్వకంగా ఏమిటి, ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి క్రయ విక్రయాదుల పూర్వకంగా లాభాలు ఉన్నప్పటికీ కూడా మరి భాగస్వాములతో చేసేటువంటి వ్యాపారం ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో వారికి వీరికి ఇరువురికి కూడా మధ్యలో కాస్త సంబంధ బాంధవ్యాలు దెబ్బతినే సూచనలు ఉన్నాయి. వాటి పూర్వకంగా ఒకరికి లాభము ఒకరికి నష్టము కలిగేటువంటి సూచనలు బావుగా గోచరిస్తూ ఉన్నాయి. ఇక మరి పశు సంబంధిత వృత్తులు చేసేటువంటి అలాగే వ్యాపార సంస్థలు ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా వ్యాపారంలో కాస్త నష్టాలు వాటిల్లేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే ముఖ్యంగా పశువుల అనారోగ్య సమస్యల రీత్యా కాస్త ఉత్పత్తి అనేటువంటి తగ్గడం, వాటి పూర్వకంగా ఖర్చులు అనేటువంటిది కలగడం పూర్వకంగా కాస్త వ్యాపారంలో నష్టం వాటిల్లేటువంటి పరిస్థితులు ఈ ఫిబ్రవరి నెలలో గోచరిస్తున్నాయి. అలాగే ఇక వాహన ట్రావెల్స్ రంగాలు ఏవైతే ఉన్నాయో వారికి లాభసాటిగానే ఉంటుంది. మరి అలాగే కొత్త వాహనాదులు కొనుగోలు చేయడం పూర్వకంగా మంచి ఉత్తమమైనటువంటి లాభసాటిగా ఉంటుంది. వాళ్ళ వ్యాపారాభివృద్ధికి చాలా తోడ్పాటుగా ఉంటుంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి ప్రమోషన్స్ రీత్యా మంచి శుభవార్త అనేటువంటిది వింటారు. అలాగే ముఖ్యంగా ఏమిటి, దేవాలయ సందర్శన పూర్వకంగా కానివ్వండి, టూర్స్కు వెళ్ళడం పూర్వకంగా కానీ ఆరోగ్య విషయాలలో కాస్త జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పుకోవచ్చును. వాటి పూర్వకంగా అంటే ఆ విందు వినోదాల పూర్వకంగా ఈ ఫిబ్రవరి మాసంలో ధనం అనేటువంటిది ఖర్చు బాగుగా పెరిగేటువంటి సూచనలు బాగుగా కనపడుతూ ఉన్నాయి. ఈ విధంగా మిధున రాశి వారికి ఫిబ్రవరి మాసంలో ఫలితాలు అనేటువంటి ఈ విధంగా ఉండబోతున్నాయి. ఇక మిధున రాశి వారు రాశినాథుడైనటువంటి బుధగ్రహ యొక్క ధ్యాన శ్లోకాన్ని ప్రతినిత్యం పఠించండి.
బుధవారం రోజున తప్పక శ్రీమన్నారాయణమూర్తి ఆరాధన చేసుకోవడం, మరి శ్రీమన్నారాయణమూర్తి యొక్క నామజపాన్ని పఠించడము, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయడం పూర్వకంగా మిథున రాశి వారికి ఫిబ్రవరి మాసంలో కాస్త చిన్నపాటి ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా శ్రీమన్నారాయణమూర్తి అనుగ్రహం వల్ల చక్కగా శుభ పరిణామాలను పొందుతారు. అలాగే బుధవారం రోజున తప్పకుండా మరి వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవాలయానికి వెళ్ళడం కానివ్వండి, రంగనాథ స్వామి దేవాలయానికి వెళ్ళడం కానీ, ఏదైనా వైష్ణవ దేవాలయానికి వెళ్ళి సందర్శన చేసుకోవడం పూర్వకంగా బుధగ్రహం యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఇటు శ్రీమన్నారాయణమూర్తి యొక్క అనుగ్రహం లభించి తప్పకుండా ఈ ఫిబ్రవరి మాసంలో మిధున రాశి వారికి శుభ పరిణామాలు పొందుతారు. అలాగే వీటితో పాటుగా ప్రతి నిత్యము కూడా పఠించవలసినటువంటి నామజపం కనుక చూసుకున్నట్లయితే ఓం క్లీం కృష్ణాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతి నిత్యం పఠించడం పూర్వకంగా ఉత్తమమైనటువంటి పరిణామాలను పొందుతారు. నమస్కారం. కాస్త ఉత్పత్తి అనేటువంటి తగ్గడం, వాటి పూర్వకంగా ఖర్చులు అనేటువంటిది కలగడం పూర్వకంగా కాస్త వ్యాపారంలో నష్టం వాటిల్లేటువంటి పరిస్థితులు ఈ ఫిబ్రవరి నెలలో గోచరిస్తున్నాయి. అలాగే ఇక వాహన ట్రావెల్స్ రంగాలు ఏవైతే ఉన్నాయో వారికి లాభసాటిగానే ఉంటుంది. మరి అలాగే కొత్త వాహనాదులు కొనుగోలు చేయడం పూర్వకంగా మంచి ఉత్తమమైనటువంటి లాభసాటిగా ఉంటుంది. వాళ్ళ వ్యాపారాభివృద్ధికి చాలా తోడ్పాటుగా ఉంటుంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి ప్రమోషన్స్ రీత్యా మంచి శుభవార్త అనేటువంటిది వింటారు. అలాగే ముఖ్యంగా ఏమిటి, దేవాలయ సందర్శన పూర్వకంగా కానివ్వండి, టూర్స్కు వెళ్ళడం పూర్వకంగా కానీ ఆరోగ్య విషయాలలో కాస్త జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పుకోవచ్చును. వాటి పూర్వకంగా అంటే ఆ విందు వినోదాల పూర్వకంగా ఈ ఫిబ్రవరి మాసంలో ధనం అనేటువంటిది ఖర్చు బాగుగా పెరిగేటువంటి సూచనలు బాగుగా కనబడుతూ ఉన్నాయి. ఈ విధంగా మిధున రాశి వారికి ఫిబ్రవరి మాసంలో ఫలితాలు అనేటువంటి ఈ విధంగా ఉండబోతున్నాయి. ఇక మిధున రాశి వారు రాశినాథుడైనటువంటి బుధగ్రహ యొక్క ధ్యాన శ్లోకాన్ని ప్రతినిత్యం పఠించండి. బుధవారం రోజున తప్పక శ్రీమన్నారాయణమూర్తి ఆరాధన చేసుకోవడం, మరి శ్రీమన్నారాయణమూర్తి యొక్క నామజపాన్ని పఠించడము, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయడం పూర్వకంగా మిధున రాశి వారికి ఫిబ్రవరి మాసంలో కాస్త చిన్నపాటి ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా శ్రీమన్నారాయణమూర్తి అనుగ్రహం వల్ల చక్కగా శుభ పరిణామాలను పొందుతారు. అలాగే బుధవారం రోజున తప్పకుండా మరి వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవాలయానికి వెళ్ళడం కానివ్వండి, రంగనాథ స్వామి దేవాలయానికి వెళ్ళడం కానీ, ఏదైనా వైష్ణవ దేవాలయానికి వెళ్ళి సందర్శన చేసుకోవడం పూర్వకంగా బుధగ్రహం యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఇటు శ్రీమన్నారాయణమూర్తి యొక్క అనుగ్రహం లభించి తప్పకుండా ఈ ఫిబ్రవరి మాసంలో మిధున రాశి వారికి శుభ పరిణామాలు పొందుతారు. అలాగే వీటితో పాటుగా ప్రతి నిత్యము కూడా పఠించవలసినటువంటి నామజపం గనక చూసుకున్నట్లయితే ఓం క్లీం కృష్ణాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతి నిత్యం పఠించడం పూర్వకంగా ఉత్తమమైనటువంటి పరిణామాలను పొందుతారు. నమస్కారం.